కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో కాంగ్రెస్ నేతలు మండల అధ్యక్షులు అనంతరెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మరియు మాజీ సీఎం చంద్రశేఖరరావు దిష్టిబొమ్మను దహనం చేశారు. స్పీకర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు జగదీష్ రెడ్డి శాసనసభ సభ్యత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దోమకొండ మాజీ జెడ్పీటీసీ తీగల తిరుమలగౌడ్, అబ్రయబోయిన స్వామి, ఆడప శంకర్ రెడ్డి, నల్లపు శ్రీనివాస్, తాటికల్లి శ్రీకాంత్, సీతారాం, మధు, రామస్వామి గౌడ్ తదితరులు కాంగ్రెస్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ మాట్లాడతాం.
ఏం అడుగుతున్నారు? క్వశ్చన్లు అడుగుతా చెప్పు.
పిసిసి అధ్యక్షుడు ఆదేశానుసారం, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఆదేశానుసారం మొన్న అసెంబ్లీలో స్పీకర్ ప్రసాద్ గారిని అసభ్యకరమైన సింగిల్ వర్డ్తో మాట్లాడి అవమానపరిచినందుకు జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడం జరిగింది. మేము కోరుతా ఉన్నాము, సస్పెండ్ కాదు, పర్మనెంట్గా సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. అసలు టీఆర్ఎస్ దళిత నాయకులు అంటే పడది. తెలంగాణ రాకముందు కేసీఆర్ గారు ఏమన్నాడు? దళిత సీఎంను చేస్తా అన్నాడు. చేసిండా? అసలు చేయలేదు. ఇంకొకటి కండిషన్ ఏం పెట్టిండు ఆయన? నేను దళిత సీఎంను చేయకుంటే నా మెడ మీద తలకాయ ఉండదు అన్నాడు. తలకాయ కాదు, 10 సంవత్సరాలు లక్షల కోట్లు తిన్నాడు అదే తలకాయతోని. అదొకటి మేము ఇట్టి సందర్భం మనవి చేస్తున్న ఏంటంటే, అసలు మీకు దళితులకు ఏంది, అసలు ఏ పరిస్థితిలో మీరు దళితులను దూరం పెడుతున్నారు అనేది ఒకటి మీరు మా చేతి మీద చేసుకొని ఆలోచించుకోవాలని సభ ఇట్టి ప్రోగ్రాం సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అసలు దళితులు అంటే మీకు పడుతుందా పడదా? మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, దళితులకు మాకు సంబంధాలు ఉన్నాయి, దళితులు అంటే మేము దూరం అనేది మీరు చెప్పాలి. ఇది జగదీశ్వర్ రెడ్డి గారిని పర్మనెంట్గా సస్పెండ్ చేయాలని కోరుతూ మా నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసామని మనవి చేస్తున్నాం.
మేము కాంగ్రెస్ పార్టీ అంటే కేవలం దళిత పక్షానది, అంటే పేదల పక్షాన మేము పనిచేసేటటువంటి ఒక పార్టీ ఉంది అని అంటే దేశంలో అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీ దళితుల కోసం చాలా చేసింది. గత ఉమ్మడి రాష్ట్రంలో కూడా టి అంజయ్య అనేటువంటి ఒక దళితుని ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత మాదే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే చాలామందికి ఆశావాహులు ఉన్నప్పటికీ ఒక దళితుణ్ణి మొన్న స్పీకర్గా చేసినటువంటి ఒక గొప్ప ఆలోచన ఉన్నది అని అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరు అనేక రకాలుగా దళితులను అవమానించుకుంటూ వస్తున్నారు. గతంలో చూసుకుంటే ముఖ్యమంత్రిని చేస్తానన్నారు, ముఖ్యమంత్రిని చేయలేరు, దళిత ముఖ్యమంత్రిని చేయలేరు.
అలాగే <clears throat> Meera Kumar, స్పీకర్ మీరా కుమార్ నేరెళ్ళ వస్తే అవమానించిండ్రు, అలాగే అరెస్టు చేసిండ్రు. అలాగే చూసుకున్నట్టయితే మీరు గతంలో దళితులకు సంబంధించినటువంటి సందర్భాలలో ఏ సందర్భంలో చూసినా కానీ దళితుల పట్ల మీరు ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నారు, వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. వాళ్ళంటే గిట్టనటువంటి పరిస్థితి మీ లోపల ఉన్నది. కాబట్టి ఈ రోజు నాడు దళితులందరూ మిమ్మల్ని అందరూ కూడా దళితులందరూ మిమ్మల్ని అసహించుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీని అంటే అసహించుకుంటున్నారు. మళ్ళీ దీన్ని ఈ పార్టీని అధికారంలో రాకుండా చూడాలనేటువంటి ఒక కసితోటి దళితులను మీరే తయారు చేసుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మరి ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ దోమకొండ మండల కేంద్రంలో మా పార్టీ అధ్యక్షుడు అనంతరెడ్డి, మరి పార్టీ కార్యకర్తల నాయకులందరి ఆధ్వర్యంలో ఈ యొక్క దగ్ధం కార్యక్రమాన్ని జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ బొమ్మలను దగ్ధం చేసినటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసినామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.